తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రముఖ సినీ నటుడు మెగాస్టార్ చిరంజీవి దర్శించుకున్నారు. గురువారం ఉదయం శ్రీవారి మేల్కొలుపు సేవైన సుప్రభాత సేవలు కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి చిరంజీవిని పట్టు వస్త్రంతో సత్కరించారు. చిరు జన్మదిన సందర్భంగా స్వామివారి సేవలో పాల్గొనడం విశేషం. ఆలయం వెలుపల వచ్చిన చిరంజీవిని చూసేందుకు భారీ స్థాయిలో అభిమానులు ఎగబడ్డారు. ఆయనతో ఫోటోలు దిగేందుకు భక్తులు, అభిమానులు ఆసక్తి చూపారు.
ఈ పక్కే ఉన్నాడు ఉండు గురు, ఈ పక్కే ఉన్నాడు, దూరొద్దండు కుమార్, కొంచెం వెనకరా కుమార్.
మినిస్టర్ వస్తున్నారు, మినిస్టర్ వస్తున్నారు. ఆనంద్ గారు బయలుదేరుతారంట కనుక్కొని. సార్ వచ్చేసి మినిస్టర్ గారు
కొంచెం సైడ్ మా
ఆయన వస్తున్నారు. కొంచెం ఇబ్బంది.
కొంచెం ముందుకమ్మా, కొంచెం ముందుకు ప్లీజ్.
ఈశ్వరన్న, నా ఈశ్వరన్న ఇటుకురా.
వణకం.
నేను అట్లాంటి అడ్డు
ఇద్దరు ఆయన కోసం వెయిట్ చేస్తున్నాం సార్.
కానీ రా, సైడ్ రా నాయన.
అంగ ప్రదర్శన హ్యాపీ బర్త్డే.
వీళ్ళే అడ్డం ఉండే అందరూ.
సార్ సైడ్ రండి సార్. సార్ మాకు అలవాటే సార్, మేము తీసుకుంటే వెళ్ళిపోతాం సార్. సార్ సార్ అక్కడే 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 సార్.
కొంచెం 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 అట్లా సైడ్ సైడ్ ప్లీజ్, అట్లా సైడ్ ప్లీజ్, అట్లా సైడ్ అట్లా అట్లా వెనకెళ్ళు వెనకెళ్ళు ప్లీజ్, సైడ్ వెనకెళ్ళు, అట్లా వెనకెళ్ళు ప్లీజ్, అట్లా వెనకెళ్ళు ప్లీజ్, అట్లా వెనకెళ్ళు వెనకెళ్ళు
కుమార్ కుమార్
అట్లా వెనకెళ్ళు వెనకెళ్ళు అలా వెనకెళ్ళు ప్లీజ్, అట్లా వెనకెళ్ళు.
వాళ్ళు దోస్తాను అన్న, నేనేం చేసి చెప్పిన వాళ్ళు దోస్తానన్నా.
గంగాధర్ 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 ఏం పర్లేదు, నువ్వు
నా ఒక్క నిమిషం నా ఒక్క నిమిషం సైడ్ నా
కొంచెం అట్లా అట్లా వెళ్ళు.
టెంపుల్ ఫోటో నా ఒక్క నిమిషం.
Sir one second, కొంచెం వెనక్కి రండి ఇట్లా.
సార్ సార్ ఉండండి సార్. సార్ విజయ్ సార్, విజయ్ అన్నా అన్నా తలొస్తాను నా ఒక్క నిమిషం నా తలొస్తాను
కొంచెం అట్లా క్లాస్
అన్నా అన్నా
ప్లీజ్ సైడ్ అట్లా,
సార్ ఒక్క నిమిషం నా సార్ సార్ ఒక్క నిమిషం.
కొంచెం సైడ్ అట్లా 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 వెనక్కి అట్లా వెనక్కి ప్లీజ్, వెనక్కి ప్లీజ్ ప్లీజ్, నేను అట్లా వెనక్కి బా, వెనక్కి బా సైడ్ సెకండ్ కొద్ది సైడ్ కొద్ది సైడ్ సైడ్ ప్లీజ్, రా ఇంకా సైడ్ రా ప్లీజ్, కొంచెం సైడ్ సైడ్.